నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Hanamkonda జిల్లా శాయంపేట మండల కేంద్రంలో గాంధీ జయంతి సందర్భంగా మండల రెవెన్యూ అధికారి, గ్రామ కార్యదర్శి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సిబ్బందికి శాలువాలతో ఘనంగా సన్మానించారు. గ్రామాల్లో గ్రామ పంచాయతీ సిబ్బంది సేవలు మరవలేనివని, వారు ప్రతిరోజు పనిచేస్తేనే గ్రామం పరిశుభ్రంగా ఉంటుందని, అందరూ గ్రామ పంచాయతీ సిబ్బందిని గౌరవించాలని అధికారులు పేర్కొన్నారు.
మీరు కొంచెం ముందుకు పోండి సార్.
మంచిగా చూడు.
అంటే ఎంత ఉంటుంది మనిషికి?
అయిపోయింది పని.
మీరు వేసుకోండి.
మీరు
జిల్లా అధ్యక్షుడు కాబోతాను.
మాట ఇచ్చిన అదే ప్రకారం కూడా నేను
అటు లోపల పో. పక్కన వాడు.
10 రోజులు ఉంటూ ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను.